Hi friends, welcome to Abhi Sarees collections. Good morning. అందరూ ఫ్రీగా ఉంటే చూడండి, మంచి కలెక్షన్స్ వచ్చాయి, లేటెస్ట్ కలెక్షన్స్, బ్యూటిఫుల్ శారీస్ వచ్చాయి. ఇట్లా మనకి పౌచ్ ప్యాకింగ్లో ఉంటాయి ఈ మోడల్. ఇట్లా పౌచ్ ప్యాకింగ్లో వచ్చింటాయి, జిప్ బ్యాగ్లో. అన్నీ డార్క్ షేడ్సే, మంచి కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయి. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను శారీ. ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్. కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? అన్ని కలర్స్ చూడండి, అన్ని డార్క్ షేడ్స్, పేస్టల్ కలర్స్ కాదు. కొంతమంది డార్క్ కలర్స్ ఇష్టపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసము ఇలాంటి డార్క్ కలర్స్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మంచి గ్రే కలర్కి కింద వీవింగ్ బార్డర్ అనమాట, అంత వీవింగ్ బార్డరు. తర్వాత మీకు ఇట్లా ఫ్లవర్స్ వస్తాయి. Light weight, pure light weight sari. మనము ఫ్యాన్సీగా అయినా కట్టుకోవచ్చు, ఫెస్టివల్స్కైనా కట్టుకోవచ్చు, బయటికి కూడా కట్టుకోవచ్చు, ఎక్కడికైనా కట్టుకోవచ్చు. సెల్ఫ్ కాబట్టి మీరు ఎక్కడికైనా వేర్ చేయొచ్చు. అకేషన్ అనే కాదు, టెంపుల్స్కి కానీ లైక్ ఎక్కడికైనా బయటికి ట్రావెలింగ్ కూడా యూజ్ చేయొచ్చు. మిషన్ వాష్ కూడా చేయొచ్చు. మనం ఐరన్ అవసరం లేదు ఈ శారీకి. ఫ్యాన్సీ కాటన్ శారీ. ఇది క్లాత్ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలా వీవింగ్ బూటా వచ్చి ఉంటుంది. క్లాత్ ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగున్నాయి చూడండి. మంచి కింద మ్యాంగో బూటీస్తో మీకు బార్డర్ వచ్చింది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది దీనిది చూడండి. మంచి కాఫీ కలర్ ఇలా ఉంటుంది. ఎంత బాగుందో శారీ కదా. తర్వాత మంచి మ్యాంగో బ్రౌన్ కలర్ చూడండి. మీకు ఇక్కడ కూడా చూపిస్తాను లైట్ లేకుండా. బ్రౌన్ కలర్ శారీ చాలా బాగుంది కదా. దాని పిక్ కూడా ఉందేమో చూస్తాము ఎట్లా వచ్చిందో. ఇలా ఉంటుంది చూడండి శారీ. ఇందాక చూపించిన శారీ చాలా బాగుంది కదా. శారీ వేర్ చేస్తే ఎంత బాగుందో మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. తర్వాత వచ్చేసి మంచి కాఫీ కలరు, చాక్లెట్ కలర్ అన్నమాట. ఈ కలర్ ఎగ్జాక్ట్ చెప్పాలంటే ఈ కలర్ చూడండి, ఈ కలర్ శారీ. తర్వాత గ్రే కలర్, గ్రే కలర్ అయితే చాలా బాగుంది. ఈమె వేర్ చేసింది చూడండి. గ్రే కలర్ శారీ చాలా బాగుంది చూడండి. అభి శారీస్ని చూస్తున్న వాళ్ళంతా ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి వీడియోస్ ఎవరికైనా కావాలనేమో, ఫెస్టివల్ కదా. ఈ శారీ మనం ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్, ఎలా ఉందో చూపిస్తాను, మీకు ఓవరాల్ లుక్ తెలుస్తుంది. ఇదేమో పాచి గ్రీన్, ఇలా పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది శారీస్. మొత్తం చాలా కలర్స్ అన్నీ చాలా ఉన్నాయి చూడండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది మంచి గ్రే కలరు, ఒక రకమైన గ్రే కలర్ ఇది. తర్వాత ఇదేమో పీకాక్ బ్లూ. ఎంత బాగున్నాయి కదా. ఒకసారి మనం చూద్దాము ఎలా ఉంటుందో. చూస్తే మీకు ఓవరాల్ లుక్ అర్థమవుతుంది కదా. ఇది ఓపెన్ చేద్దాం శారీస్. చూడండి శారీ ఎలా ఉందో. ప్యూర్ లైట్ వెయిట్, వెయిట్ బరువు అనేది ఉండదు. శారీ ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగుందో. మీకు వెయిట్ అనేది ఉండదు, శారీ అనేది వెయిట్లెస్ అన్నమాట శారీ.
ఇలా ఉంటుంది శారీ లుక్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ చూడండి, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు part. Sari overall look grey colour sari చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మీకు ఓపెన్ చేస్తే శారీ లుక్ అనేది చాలా బాగుంది చూడండి, ఎలిగెంట్గా ఉంది శారీ లుక్. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి శారీస్ ఇవి, మీరేమీ ఎక్కువ కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. బ్లౌజ్ కూడా చూడండి, బ్యూటిఫుల్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్. శారీ ఇది మీకు శారీ ఇలా ఉంటుంది. కింద పళ్ళు, కింద బార్డర్ ఇలా ఉంటుంది. థ్రెడ్ బార్డర్, మీకు ఏమీ గోల్డ్ కాదు, మంచి థ్రెడ్ బార్డర్, కలిసిపోయినట్టు పెయింట్ లాగా ఉంటుంది కానీ థ్రెడ్ బార్డర్ చూడండి, వెనక బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను థ్రెడ్ బార్డరు. మళ్ళీ మధ్యలో ఇలా బూటీస్ వచ్చాయి మీకు, ఇలా బూటీస్. ఇవి కూడా మీకు ఏం పోయేవి ఏమి ఉండదు, నీట్గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి light weight fancy cotton sari. Fancy cotton చూడండి, ఫ్యాన్సీ కాటన్ కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఫ్యాన్సీ కాటన్. మీరు మామూలుగా షాంపూ వాష్ చేసుకోవచ్చు, ఏం డ్రై వాష్ ఐటమ్ కాదు. వాషబుల్ శారీ, చాలా బాగుంది కదా. అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి చూడండి దీంట్లో. బ్యూటిఫుల్ కలర్ ఉంది చూడండి, బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే మాత్రం చాలా బాగుంది. వీవింగ్ వచ్చింది కింద, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేర్ చేయొచ్చు. ఇప్పుడు అంతా ఇట్లానే కట్టుకుంటున్నారు కదా, కింద బార్డర్స్ ఉన్న శారీస్ ఇష్టపడుతున్నారు కదా. చూడండి ఎంత బాగుందో శారీ, మంచి గ్రే కలర్, గ్రే కలర్కి కింద ట్రెడిషనల్ బార్డర్ వచ్చింది. That weaving అనేది సెల్ఫ్ వచ్చింది మీకు, గోల్డ్ కానీ సిల్వర్గా అట్లా లేకుండా శారీలోనే వీవింగ్ వచ్చింది. కొంతమంది ఇలా కూడా ఇష్టపడతారు కదా శారీస్, వాళ్ళ కోసం. ఇది మంచి చాక్లెట్ బ్రౌన్ చూడండి, దీంట్లో ఇంకో ఒక కలరు, తర్వాత పీకాక్ కలరు. మీకు ఏ కలర్ నచ్చిందో ఆ కలర్ నాకు స్క్రీన్ షాట్ చేసేసి మెసేజ్ చేయండి. బిలో 1000లో మీకు ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాను. దీని కాస్ట్ బిలో 1000లో ఉంటుంది. ఇవి bag item saris, catalogue saris. ఇదిగోండి ఇలా మీకు పౌచ్ ప్యాకింగ్లలో వచ్చేస్తాయి శారీస్ అన్నీ. ఇలా పౌచ్లలో వచ్చాయి, పౌచ్ ప్యాకింగ్లలో వచ్చేస్తాయి. అన్నీ మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. Don't miss it. Below 1000లో budget ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి. చాలా బాగున్నాయి శారీస్ అయితే కనుక, చాలా అందంగా ఉన్నాయి. మెయిన్ వాషబుల్, టీచర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయి శారీస్. అంటే ఇవన్నీ డార్క్ కలర్స్ కాబట్టి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. మెయిన్ ప్యూర్ లైట్ వెయిట్, బరువు లేవు శారీస్ అయితే అయినా. Pure light weight fancy cotton silk saris చూడండి. మీ క్లాత్ కూడా దగ్గర నుంచి చూపిస్తాను. ఇంట్లోనే హోమ్లీ వాష్ చేసుకోవచ్చు మీరు, డ్రై వాష్ అవసరం లేదు వీటికి. మంచి ఇట్లా థ్రెడ్ బార్డర్ వచ్చినాయి. 1000 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది మీకు.
చూడండి, 999 free shipping, 999 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. చాలా బాగున్నాయి చూడండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది. మంచి డిజైనర్ శారీస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇలా ఇష్టపడే వాళ్ళు, ఇలాంటి శారీస్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు నాకు తెలిసి. ఇండ్లల్లో డైలీ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్. చూడండి, అమ్మాయి వేర్ చేసింది ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. చిన్న ఏజ్ అమ్మాయి అయినా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. 1000 రూపీస్, 999 ఫ్రీ షిప్పింగ్లో మీకు వచ్చేస్తుంది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్. ఓకేనా? వీడియో చూస్తున్న వాళ్ళంతా ప్లీజ్ లైక్ చేయండి, అభి శారీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching video.